హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళిద్దరి ఫిలిమ్స్లో మీ ఫేవరెట్ ఫిలిం ఏదో కింద కామెంట్ చేయండి. ఈరోజు మనం నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి కిరాతకుడు అండ్ నందమూరి నటసింహం బాలకృష్ణ గారి కలియుగ కృష్ణుడు, వీటిల్లో ఏ సినిమా ఆ ఏడాది బాక్స్ ఆఫీస్ దగ్గర హైయెస్ట్ గ్రాసింగ్ తెలుగు ఫిల్మ్గా నిలిచి రికార్డ్స్ని క్రియేట్ చేసిందో, ఎవరి సినిమా బిగ్గెస్ట్ సక్సెస్ని సాధించిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నైన్టీన్ ఎయిటీ సిక్స్ జనవరి ఫస్ట్న న్యూ ఇయర్ సందర్భంగా ఆడియన్స్ ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి ఏ కోదండరామరెడ్డి గారు డైరెక్షన్ వహించిన యండమూరి వీరేంద్రనాథ్ గారి నవల ఆధారంగా తెరకెక్కినటువంటి క్రైమ్ యాక్షన్ ఫిలిం కిరాతకుడు. అప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు స్టార్ హీరోగా ఉండడంతో ఈ సినిమాకి మంచి ఓపెనింగ్స్ అనేవి దక్కాయి. డైరెక్టర్ ఏ కోదండరామరెడ్డి గారు డైరెక్షన్ వహించినటువంటి ఈ సినిమాకి రైటర్ జి సత్యమూర్తి గారు డైలాగ్స్ ని అందించారు. ఇక ఈ సినిమా యండమూరి వీరేంద్రనాథ్ గారు రచించినటువంటి ఒక నవల ఆధారంగా తెరకెక్కడం అనేది జరిగింది. ఈ cinema main criminals and crime మీదే కాన్సన్ట్రేట్ చేసే స్టోరీగా రూపొందింది. మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమాలో హీరోగా నటించగా ఆయనకి హీరోయిన్గా సుహాసిని గారు నటించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలో ఇతర ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ విషయానికి వస్తే జగ్గయ్య, అల్లు రామలింగయ్య, నూతన్ ప్రసాద్, సిల్క్ స్మిత, గుమ్మడి లాంటి యాక్టర్స్తో తెరకెక్కింది ఈ ఫిలిం. యాక్టర్ కన్నడ ప్రభాకర్ ఈ సినిమాలో విలన్గా నటించారు. ఈ సినిమాకి సినిమాటోగ్రాఫర్ లోక్ సింగ్ సినిమాటోగ్రఫీని అందించగా ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారు మ్యూజిక్ని అందించారు. ఆయన ఈ సినిమాకి అందించినటువంటి మ్యూజిక్ అనేది మూవీకి మంచి ప్లస్ పాయింట్గా నిలిచిందనే చెప్పాలి. మ్యూజికల్గా మంచి సక్సెస్ని సాధించింది ఈ మూవీ ఆల్బమ్ ఆ టైంలో. అలా నూట నలభై ఆరు నిమిషాల లెంత్తో ఫస్ట్ జనవరి నైన్టీన్ ఎయిటీ సిక్స్న ఆడియన్స్ ముందుకొచ్చింది ఈ సినిమా. మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యాన్స్ మంచి హంగామా చేయడం అనేది జరిగింది ఈ ఫిలింకి. అండ్ ఓపెనింగ్స్ కూడా చాలా మంచిగా వచ్చాయి. ఇక ఈ సినిమా గురించి ఆ టైంలో మీడియాలో ఒక ఆర్టికల్ అనేది పబ్లిష్ అయింది. ఈ సినిమా స్టోరీపై అండ్ ఈ సినిమా స్టోరీ ఏ నవలపై ఆధారపడి తెరకెక్కిందో ఆ నవలపై.
పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల సంవత్సరంలోగా ఈ దేశంలో అనేక క్రిమినల్స్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. దానివల్ల దేశ ప్రభుత్వానికి ఆ క్రిమినల్స్ అందరినీ బంధించడానికి కానీ, శిక్షించడానికి కానీ, వాళ్ళందరినీ ఉంచడానికి కానీ మన దేశంలో ఉన్న ప్రిజన్స్, జైల్స్ ఇవేవి సరిపోవు అని. ఇదే ఈ నవల యొక్క సారాంశం అండ్ ఈ సినిమా కాన్సెప్ట్ కూడా. అలా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా మంచి ఓపెనింగ్స్ని సాధించింది. ఇక ఆ ఏడాదిలోనే ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి నందమూరి బాలకృష్ణ గారి సినిమా కలియుగ కృష్ణుడు నైన్టీన్త్ సెప్టెంబర్ నైన్టీన్ ఎయిటీ సిక్స్న ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. డైరెక్టర్ కె మురళీమోహన్ రావు గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి ఎండి సుందర్ స్టోరీని అందించారు. ఇక రైటర్స్ పరుచూరి బ్రదర్స్ ఈ సినిమాకి డైలాగ్స్ని అందించడం అనేది జరిగింది. ప్రొడ్యూసర్ ఏకేవి ప్రసాద్ ఈ సినిమాని విశ్వశాంతి ఎంటర్ప్రైజెస్ అనే బ్యానర్లో నిర్మించారు. నందమూరి బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో రాధా గారు ఆయనకి హీరోయిన్గా నటించారు. ఇక ఈ సినిమాలో సీనియర్ యాక్ట్రెస్ శారదా గారు అండ్ రావు గోపాలరావు గారు, అల్లు రామలింగయ్య, నూతన్ ప్రసాద్, గొల్లపూడి మారుతీరావు లాంటి నోటెడ్ యాక్టర్స్ ఈ సినిమాలో నటించడం అనేది జరిగింది ఇంపార్టెంట్ క్యారెక్టర్స్లో. అలా భారీ క్యాస్ట్తో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి సినిమాటోగ్రాఫర్ నందమూరి మోహనకృష్ణ గారు సినిమాటోగ్రఫీని అందించగా, ఎడిటర్ నరసింహారావు గారు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు ఈ సినిమాకి మ్యూజిక్ని అందించగా, ఆయన ఈ సినిమాకి అందించినటువంటి మ్యూజిక్ అనేది మంచి సక్సెస్ని సాధించడం మాత్రమే కాకుండా కామన్ ఆడియన్స్ అండ్ ముఖ్యంగా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ని కూడా ఎంతగానో అట్రాక్ట్ చేసిందనే చెప్పాలి. అలా నూట ఇరవై ఐదు నిమిషాల లెంత్తో పంతొమ్మిది సెప్టెంబర్ నైన్టీన్ ఎయిటీ సిక్స్న భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిలిం. నందమూరి ఫ్యాన్స్ హంగామా అనేది నెక్స్ట్ లెవెల్లో జరిగింది ఈ సినిమా రిలీజ్కి. ఎందుకంటే అంతకుముందు back to back four consecutive సక్సెసెస్తో బాలకృష్ణ గారు మంచి ఫామ్లో ఉండడంతో ఈ సినిమా కూడా యునానిమస్గా సక్సెస్ని సాధిస్తుంది అనే నందమూరి ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్తోనే ఈ సినిమా ఆడియన్స్ ముందుకు వచ్చింది. అండ్ ఈ సినిమాకి హంగామా కూడా ఫ్యాన్స్ది ఆ రేంజ్లోనే జరిగింది. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి హిట్గా నిలిచింది. బాలకృష్ణ గారికి ఆ ఏడాది వరుసగా నాలుగు back to back commercial hits తర్వాత ఈ సినిమా ఐదవ సక్సెస్ఫుల్ మూవీగా నిలిచింది బాక్స్ ఆఫీస్ దగ్గర అండ్ హ్యాట్రిక్ సక్సెస్ స్ట్రీక్లో.
అలా ఆ ఏడాది బాలకృష్ణ గారికి ఐదవ బాక్స్ ఆఫీస్ సక్సెస్గా నిలిచినటువంటి ఈ సినిమా ఓపెనింగ్స్లో చాలా బాగా పెర్ఫామ్ చేసింది. ఇక ఈ సినిమా సెంటర్స్ పరంగా అండ్ థియేట్రికల్ రన్ పరంగా చూస్తే ఇరవై సెంటర్స్లో వంద రోజుల రన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది ఈ సినిమా. ఈ విధంగా బాలకృష్ణ గారికి ఆ ఏడాది వంద రోజుల రన్ సాధించినటువంటి సెంటర్స్ని కలిగి ఉన్న హిట్ మూవీస్లో ఈ సినిమా కూడా మంచి రికార్డ్స్ని క్రియేట్ చేసింది. ఆ ఏడాది కిరాతకుడు సినిమా ప్రారంభంలో ఆడియన్స్ ముందుకొచ్చి మంచి ఓపెనింగ్స్తో రికార్డ్స్ క్రియేట్ చేసినప్పటికీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఓవరాల్గా లాంగ్ రన్లో బిలో యావరేజ్ మూవీగా సరిపెట్టుకుంది కిరాతకుడు. అయితే మెగాస్టార్ చిరంజీవి గారికి ఉన్నటువంటి బాక్స్ ఆఫీస్ స్టామినాతో ఈ సినిమా ఓపెనింగ్స్లో బాగానే పెర్ఫామ్ చేసింది. అండ్ ఆ ఏడాది హైయెస్ట్ గ్రాసింగ్ తెలుగు ఫిలిమ్స్లో టాప్ పదిహేను సినిమాల్లో ఈ సినిమా కూడా ఒకటిగా నిలిచింది. ఫ్లాప్ సినిమాతో హైయెస్ట్ గ్రాసింగ్ సినిమాల్లో ఒకటిగా నిలవడం అనేది ఒక రికార్డుగా చెప్పుకోవాలి మెగాస్టార్ చిరంజీవి గారి ఇమేజ్కి. ఇక బాలకృష్ణ గారి కలియుగ కృష్ణుడు సినిమా విషయానికి వస్తే ఈ సినిమా ఆ ఏడాది మన టాలీవుడ్లో హైయెస్ట్ కమర్షియల్ హిట్స్ అనేవి చాలా ఉండగా అందులో ఈ సినిమాతో కలిపి బాలకృష్ణ గారి ఐదు సినిమాలు ఉండడం అనేది మరొక రికార్డ్. ఇక ఆ ఏడాది back to back double hattrick సక్సెసెస్ని సాధించి రికార్డ్స్ క్రియేట్ చేసినటువంటి బాలకృష్ణ గారికి ఈ సినిమా ఈ సక్సెస్ స్ట్రీక్లో ఐదవ కాన్సిక్యూటివ్ బాక్స్ ఆఫీస్ సక్సెస్గా నిలిచింది. అలా ఈ రెండు సినిమాలు ఆ ఏడాది ఆడియన్స్ ముందుకు వచ్చి బాక్స్ ఆఫీస్ దగ్గర వాటి సత్తాని చాటడం అనేది జరిగింది. మరి ఈ టూ ఫిలిమ్స్లో మీ ఫేవరెట్ ఫిలిం ఏదో, వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, దీనిపై మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.